మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ ద్వాదశోధ్యాయః.
అథ ద్వాదశోऽధ్యాయः.
భక్తియోగః.
భక్తియోగః.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే
భక్తాస్త్వాం పర్యుపాసతే
భక్తాస్త్వాం పరిపాసతే
ఏ చాప్యక్షరమవ్యక్తం
ये చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమాః.
తేషాం తే యోగవిత్తమాః.
శ్రీభగవానువాచ
శ్రీభగవానువాచ
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతాః
శ్రద్ధయా పరయోపేతాః
తే మే యుక్తతమా మతాః.
తే మే యుక్తతమా మతాః.
ఏ త్వక్షరమనిర్దేశ్యం
ये అక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్ర గమచింత్యం చ
సర్వత్ర గమచింత్యం చ
కూటస్థమచలం ధ్రువం
కూటస్థమచలం ధ్రువం
సంయమ్యేంద్రియగ్రామం
సన్నియమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సమబుద్ధయః
సర్వత్ర సమబుద్ధయః
తే ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతాః.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతమతేషాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ఏ తు సర్వాణి కర్మాణి
ये సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః
మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే
మాం ధ్యాయంత ఉపాసతే.
తేషామహం సముద్ధర్త
తేషాం
మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ
సంసారసాగరాత్ భవామి న చిరాత్ పార్థ
మయ్యావేష్టచేతసాం
మయ్యావేశితచేతసాం
మయ్యేవ మన ఆదత్స్వ
మయ్యేవ మన ఆదత్స్వ
మయి బుద్ధిం నివేశయ
మయి బుద్ధిం నివేశయ
నివసిష్యసి మయ్యేవ
నివసిష్యసి మయ్యేవ
అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
అతశ్చిత్తం సమాదాతం
అత చిత్తం సమాధాతుం
న శక్నోషి మయి స్థిరం
న శక్నోషి మయి స్థిరం.
అభ్యాసయోగేన తతో
అభ్యాస యోగేన తతో
మామిచ్ఛాప్తుం ధనంజయ.
మామిచ్ఛాప్తుం ధనంజయ.
అభ్యాసేప్యసమర్థోసే
అభ్యాసేప్య సమర్థోసి
మత్కర్మ పరమో భవ.
మత్కర్మ పరమో భవ.
మదర్థమపి కర్మాణి
మదర్థమపి కర్మాణి
కుర్వం సిద్ధిమవాప్స్యసి.
పూర్వం సిద్ధిమవాప్స్యసి.
అతైతదప్యశక్తోసి
అతైతదప్యశక్తోసి
కర్తుం మద్యోగమాశ్రితః.
కర్తుం మద్యోగమాశ్రితః.
సర్వకర్మఫలత్యాగం
సర్వకర్మఫలత్యాగం
తతః కుర్యతాత్మవాన్.
తతః కుర్యాత్మవాన్.
శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్
శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్
జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే.
జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే.
ధ్యానాత్ కర్మఫలత్యాగః
జ్ఞానాత్ కర్మఫలత్యాగః
త్యాగ శాంతిరనంతరం.
త్యాగః శాంతిరనంతరం.
అద్వేష్టా సర్వభూతానాం
అద్వేష్టా సర్వభూతానాం
మైత్రః కరుణ ఏవ చ.
మైత్రః కరుణ ఏవ చ.
నిర్మమో నిరహంకారః
నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖక్షమీ.
సమదుఃఖసుఖక్షమే. సంతుష్టః సతతం యోగి
సంతుష్టః సతతం యోగి
యతాత్మా దృఢనిశ్చయః.
యతాత్మా దృఢనిశ్చయః.
మయ్యర్పితమనోబుద్ధిః
మయ్యర్పితమనోబుద్ధిః
యో మద్భక్త సమే ప్రియః.
యో మద్భక్తః సమప్రియః.
అన యస్మాన్నో ద్విజతే లోకో
యస్మాన్నో ద్విజతే లోకో
లోకాన్నో ద్విజతే చ యః.
లోకాన్నో ద్విజతే చ యః.
హర్షామర్షభయోద్వేగైః
హర్షామర్షభయోద్వేగైః
ముక్తో యస్య చ మే ప్రియః.
ముక్తో యస్య చ మే ప్రియః.
ఒక్కొక్కరు చెప్పండి చూద్దాం. ఫస్ట్ మొత్తం ఈ పదిహేను ఒకసారి ఇటు చెప్పండి. మైక్ తీసుకోండి.
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్త్యాస్యం పరు ఉపాసతే
మైక్ ఇవ్వండి.
భక్తాः స్వాం పర్యుపాసతే.
ఏ చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమా.
తేషాం కే యోగవిత్తమాః.
ఉమ్.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్త ఉపాసతే.
నిత్యయుక్తా ఉపాసతే.
నిత్యయుక్త ఉపాసతే.
నిత్యయుక్తా ఉపాసతే.
శ్రద్ధయా స పరయోపేతా
పరయోపేతాః.
తే మే యుక్తతమా మతా.
తే మే యుక్తతమా మతాః. చెప్పండి.
అవ్యక్తం పర్యుపాసతే.
అవ్యక్తం పర్యుపాసతే.
సర్వత్ర గమచింత్యం చ.
సర్వత్ర గమచింత్యం చ.
చలం ధ్రువం.
కూటస్థమచలం ధ్రువం.
సంనియమేంద్రియ
సంనియమ్యేంద్రియగ్రామం.
సర్వత్ర సమబుద్ధయా.
సర్వత్ర సమబుద్ధయః.
తే ప్రాప్నువంతి మామేవ.
తే ప్రాప్నువంతి మామేవ.
రతాః.
సర్వభూతహితే రతాః.
సర్వభూత
అందుకే అసలు ఉపదేశం అంటే ఏమిటనుకున్నారు?
అచ్చులు
ఉపదేశం అంటే మంత్రాలు తంత్రాలు ఉపదేశం. అసలు యాక్చువల్ చెప్పాలంటే ప్రాణాయామమే ఉపదేశం లెక్క అది. అసలు ఏంటంటే మనం ఇలా చదువుతామని దీనికి ఏంటంటే క్షుణ్ణంగా అవగాహన లేకుండా ఉందంటే
ఆ విసర్గలు అనేవి మనం ఎప్పుడైతే మన బ్రీతింగ్ ని కంట్రోల్ చేసుకుంటామో విసర్గలు కరెక్ట్ గా పడతాయి, అంతేనండి, ఆ పలుకుతాయి కరెక్ట్ గా.
అది.
క్లేశోధిక
చెప్పండి ఒక్కొక్కళ్ళు ఒకసారి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మొదటి నుంచి శ్రీకృష్ణ
యావది ఫుల్ఫిల్గా చెప్పగలిగితే ఒకళ్ళు చెప్పండి ముందు.
అథ ద్వాదశోऽధ్యాయः.
అత ద్వాదశోధ్యాయ
అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగః.
భక్తియోగః. అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
ఏవం సతతయుక్తాయే
ఏవం సతతయుక్తాయే
భక్తాస్త్వం పర్యుపాసతే
భక్తాః స్వాం పర్యుపాసతే
ये చాప్యక్షరమవ్యక్తం
ఏ చాప్యక్షరమవ్యక్తం
తేషాం కే యోగవిత్తమా.
తేషాం తే యోగవిత్తమాః.
శ్రీభగవానువాచ
శ్రీభగవానువాచ
మయ్యావేశ్య మనో యే మాం
మయ్యావేశ్య మనో యే మాం
నిత్యయుక్తా ఉపాసతే
నిత్యయుక్తా ఉపాసతే
శ్రద్ధయా పరయోపేతా
శ్రద్ధయా పరయోపేతా
ते మే యుక్తతమా మతా.
తే మే యుక్తతమా మతాః.
ते త్వక్షరమనిర్దేశం
ఏ త్వక్షరమనిర్దేశ్యం
అవ్యక్తం పర్యుపాసతే
అవ్యక్తం పర్యుపాసతే
సర్వత్ర గమచించిచ్చ
సర్వత్ర గమచింత్యం చ
కూటస్థమచలం ధ్రువం
కూటస్థమచలం ధ్రువం
సంనియమ్యేంద్రియగ్రామం
సన్నియమ్యేంద్రియగ్రామం
సర్వత్ర సమబుద్ధయా
సర్వత్ర సమబుద్ధయः
తే ప్రాప్నువంతి మామేవ
తే ప్రాప్నువంతి మామేవ
సర్వభూతహితే రతా.
సర్వభూతహితే రతాః.
క్లేశోధికరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
క్లేశోధికతరస్తేషాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తాసక్తచేతసాం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
అవ్యక్తా హి గతిర్దుఃఖం
దేహవద్భిరప్యతే.
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ये తు సర్వాణి కర్మాణి
ఏ తు సర్వాణి
ఏ తు సర్వాణి కర్మాణి
మయి సన్యస్య మత్పరా
మయి సన్యస్య మత్పరాః
అనన్యైవ ఏ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంతి ఉపాసతే
మాం ధ్యాయంత ఉపాసతే.
తేషామహం సముద్ధర్త
తేషామహం సముద్ధర్తాం
మృత్యు సంసార సాగరాత్
మృత్యు సంసార సాగరాత్
భవామి న చిరాత్ పార్థ
భవామి న చిరాత్ పార్థ
మయ్యావేశితశ్చేతసాం
మయ్యావేశిత చేతసాం
మయ్యేవ మనః ఆదత్స్వ
మయ్యేవ మన ఆదత్స్వ
మయి నివేశయ
మయి బుద్ధిం నివేశయ
నివసిష్యసి మయ్యేవ
నివసిష్యసి మయ్యేవ
అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
అత చిత్తం సమాధాతుం
అతశ్చిత్తం సమాదాతుం
న శక్నోషి మయి స్థిరం.
న శక్నోషి మయి స్థిరం.
అభ్యాసయోగేన తతో
అభ్యాసయోగేన తతో
మామిచ్చాప్తం ధనుంజయ.
మామిచ్చాప్తుం ధనంజయ.
అభ్యాసభ్యస
అభ్యాసేప్య సమర్థోసి
అభ్యాసేభ్య సమర్థోసి
మత్కర్మ పరమో భవ.
మత్కర్మ పరమో భవాం.
మదర్థమపి కర్మాణి
మదర్థమపి కర్మాణి
పూర్వం సిద్ధిమవాప్స్యసి.
పూర్వం సిద్ధిమవాప్స్యసి. మీకు విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు ఇది కాదు ప్రధానం. అసలు భగవద్గీతే ప్రధానం.
Eleventh eleventh eleventh.
రామాయణాలు, భారతాలు, పురాణాలు కూడా కాదు. గీత పట్టుకుంటే రాత మారుతుందన్న. ఇవన్నీ ఏంటంటే పామర జనాల కోసమే ఈ రామాయణం, భగవద్గీత, పురాణాలు, ఇతిహాసాలు. ఆధ్యాత్మిక తత్వంలో ఉన్నాడు ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఇవి అసలు. అంతేకాని మనం అవే చదువుకుంటాం అంటే చదువుకోవడం పారాయణ వరకే ఉంటుంది తప్ప దానివల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు. అసలు సీతాదేవే చెబుతుంది రాముడు అంటే దశరథుడు రాముడు కాదు. సర్వే రమే రమంతి ఇది రామః. సర్వుల హృదయాల్లోనూ రమింపబడేవాడు, ఆనందింపబడేవాడు రాముడు ఎవడైతే ఉన్నాడో అతడు ఆత్మ రాముడు నీ లోపల దర్శించి ఆంజనేయ అంటుందన్నమాట. అది అసలు ఒక ధర్మం కోసమే ఈ మామూలుగా ఈ దశరథ రాముడిని చెప్పడం అన్నమాట. సామాజిక విషయంలోనే యోగతత్వంలో వెళ్తే అది అసలు.
అతైతదప్యసక్తోషి
అతైదప్య శక్తోసి
కర్తుం మద్యోగమాశ్రితః
కర్తుం ఉద్యోగమాశ్రితః
సర్వకర్మఫలత్యాగం
సర్వకర్మఫలత్యాగం
తతః కుర్యతాత్మవాన్
తతః కుర్యతాత్మవాన్.
శ్రేయోషి జ్ఞానమభ్యాసాత్
శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్
జ్ఞానాద్ జ్ఞానాధ్యానం విశిష్యతే.
జ్ఞానాధ్యానం విశిష్యతే.
జ్ఞానాత్ కర్మఫలత్యాగః
ధ్యానాత్ కర్మఫలత్యాగః
త్యాగ శాంతి నిరంతరం.
త్యాగ శాంతిరనంతరం.
అద్వేష్ట సర్వభూతానాం
అద్వేష్టా సర్వభూతానాం
మైత్రః కరుణ ఏవ చ
మైత్రః కరుణ ఏవ చ
నిర్మమో నిరహంకారః
నిర్మమో నిరహంకారః
సమదుఃఖసుఖక్షమీ
సమదుఃఖ సుఖక్షమే.
సంతుష్టః సతతం యోగి
సంతుష్ట సతం యోగి
యుతాత్మా దృఢనిశ్చయః.
యతాత్మా దృఢ నిశ్చయః.
మయ్యర్పితమనోబుద్ధిః
మయి అర్పిత మనోబుద్ధిః
యో మద్భక్తసమే ప్రియః
యో మద్భక్త సమే ప్రియః.
యస్మాన్నో ద్విజతే లోకో
యస్మాన్నోద్విజతే లోకో
లోకా నో ద్విజతే
లోకాన్నోద్విజతే చ యః
హర్షమర్షభయోద్వేగః
హర్షామర్ష భయోద్వేగైః
హర్షమర్షభయోద్వేగైః ముక్తో యశ్చ చ మే ప్రియః.
ముక్తో యస్య చ మే ప్రియః. ఆగండి, తర్వాత అయిపోయింది పదిహేను.
అది ఇంకా చెప్పలేదు, అది ఇంకా చెప్పలేదు,
పదహారు.
ఇంకా చెప్పలేదు గురుగారు.
అనపేక్ష శుచిర్దక్ష
అనపేక్ష
అపేక్షశుచిర్దక్షః
ఉదాసీనో గతవ్యతః.
ఉదాసీనో గతవ్యధః.
అసలు ఇక్కడ చెప్పేటప్పుడు కరెక్ట్గా పట్టుకోవట్లేదు మీరు. అనపేక్ష శుచిర్దక్ష
అనపేక్షః శుచిర్దక్షః
ఉదాసీనో గతవ్యతః.
ఉదాసీనో గతవ్యధః.
అనపేక్ష శుచిర్దక్ష
అనపేక్షః శుచిర్దక్షః
ఉదాసీనో గతవ్యతః
ఉదాసీనో గతవ్యధః.
సర్వారంభ పరిత్యాగి
సర్వారంభ పరిత్యాగి
యో మద్భక్త సమే ప్రియః.
యో మద్భక్తః మే ప్రియః.
సర్వారంభ పరిత్యాగి
సర్వారంభ పరిత్యాగి
యో మద్భక్త సమే ప్రియః.
యో మద్భక్తః మే ప్రియః.
యహ ఏ పురుషుడు అనపేక్ష అపేక్ష లేనివాడో, శుచి బాహ్యాభ్యంతరములందు శుచి అయినవాడో, దక్ష నిపుణుడో, దక్షుడు సమర్థుడు. అంటే ఒక తీర్పు చెప్పాలంటే వీళ్ళు బంధువులను కానీ పరాయణ వాళ్ళు అనేటువంటి పక్షపాతం లేనిటువంటి వాడు. అది ఉదాసీన పక్షపాత రహితుడు, గతవ్యత దుఃఖముల నుండి ముక్తుడు, సహా అట్టి సర్వారంభ పరిత్యాగి సమస్త కర్మల ఎందును కర్తృత్వాభిమానము లేనివాడు, మద్భక్త అటువంటి నా భక్తుడు, మే నాకు ప్రియ ఇష్టుడు. అది మీరు అసలు భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు చదివిస్తే సంస్కృతం అదే వస్తుంది అసలు. దాని గురించి మనం ఇవన్నీ అక్కర్లేదు, కూర్చోండి లేవండి లేవండి, ఇదిగా సంస్కృతం అంటే అసలు దీన్ని ఏం చదువుతారు అసలు చెప్పాలంటే.
గురుగారు మైక్ కొద్దిగా అడ్జస్ట్,
మీకు చిన్నయసూరి కవిత్వం అలాంటివి చదివితే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
మైక్ కొద్దిగా అడ్జస్ట్.
అవి ఎవరు ఇప్పుడు దాకా ఎవరు చదవక ఇవన్నీ అసలు ఈ బాధలన్నీ. పరవస్తు చిన్నయసూరి వాళ్ళు తెలుగు గాంధీ కవిత్వాలు చదివితే అసలు వాళ్ళకి ఏంటంటే ఏ లాంగ్వేజ్ అయినా సుక్షణంగా వస్తుంది అసలు. ఇప్పుడు ఏంటంటే ఏ మాత్రము కాంక్ష కోరిక లేనివాడును, శరీరేంద్రియ మనస్సుల యందు శుచి అయిన వాడును, దక్షుడును పక్షపాత రహితుడును, ఎట్టి దుఃఖములకును చలింపని వాడును, సమస్త కర్మల యందును కర్తృత్వాభిమానము లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. అది యో న హృష్యతి న ద్వేష్టి
యో న హృష్యతి న ద్వేష్టి
న శోచతి న కాంక్షతే.
న శోచతి న కాంక్షతి.
యో న హృష్యతి న ద్వేష్టి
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 న శోచతి న కాంక్షతే.
న శోచతి న కాంక్షతి.
యో న హృష్యతి న ద్వేష్టి
యో న హృష్యతి న ద్వేష్టి
న శోచతి న కాంక్షతే.
న శోచతి న కాంక్షతి.
శుభాశుభ పరిత్యాగి
శుభాశుభ పరిత్యాగి
భక్తిమాన్య సమే ప్రియః.
భక్తిమాన్యః మే ప్రియః.
శుభాశుభ పరిత్యాగి
శుభాశుభ పరిత్యాగి
భక్తిమాన్య సమే ప్రియః.
భక్తిమాన్యః మే ప్రియః.
అసలు ప్రకృతికి అటాచ్ అవ్వాలంటారా, ప్రకృతికి డిటాచ్ అవ్వాలా? దీనికి ఆన్సర్ ఏంటి?
ప్రకృతి
డిటాచ్ అవ్వాలి.
మరి ఎంతసేపు ప్రకృతితో కలవాలనుకుంటాడు? అసలు ప్రకృతి వీడి అధిపాజ్యంలో నడవాలి, అంతేకాని ప్రకృతి తన అధిపాజ్యంలో పెట్టుకోవడం కాదు లెక్క. అసలు యోగతత్వం అంటే మీ మలమూత్రాలను కూడా మీరు రుచి చూడగలగాలి, అప్పుడు వాడు యోగ అవుతాడు. అసలు తెలిసిందా? బయట పదార్థం తెలిసేపు అది ప్రసాదం అంటున్నాను, లోపల నుంచి బయటకు వస్తే మళ్ళీ అది అశుద్ధం అంటుంది. ఎందుకు వస్తుంది? రెండింటినీ ఒకలాగే చూడగలగాలి అసలు, దాన్ని కూడా ప్రసాదంగా స్వీకరించగలగాలి. అది అవధూత యొక్క లక్షణాలు అంటాడు. వాడికి అవధులనే లేవు, మురికి నీటిని కూడా అంత స్వచ్ఛంగా తాగగలగాలి. అది అప్పుడు ఏది శుద్ధమో ఏది అశుద్ధమో దేని వేరు చేయగలుగుతారు?
అవధులు లేనివారు
అవధానం
అది అవధానులు కాదు, అవధూత.
అవధూత.
మరి యో న హృష్యతి న ద్వేష్టి,
యో న హృష్యతి న ద్వేష్టి
యో నాగ యో న యో న హృష్యతి న ద్వేష్టి
యో న హృష్యతి న ద్వేష్టి
న శోచతి న కాంక్షతే.
న శోచతి న కాంక్షతి.
శుభాశుభ పరిత్యాగి
శుభాశుభ పరిత్యాగి
భక్తిమాన్ యః సమే ప్రియః.
భక్తిమాన్యః మే ప్రియః.
చూడండి, యహ ఎవడు, న హృష్యతి అంటే ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోని వాడును, న ద్వేష్టి దేనిని కూడా ద్వేషింపడో, న శోచతి దేనికి శోకింపడో, న కాంక్షతి దేనిని కోరడో. అది యహ ఎవడైతే శుభాశుభ పరి శుభ అశుభ కర్మలు రెండింటిని వదిలేయాలి. ఇవన్నీ బ్యాంక్ బ్యాలెన్సే అంతే. శుభకర్మలో వదలాలి, అశుభ కర్మలో వదలాలి. అదే ఇక్కడ అసలు శుభ అశుభ పరిత్యాగి, శుభాశుభ కర్మలను పరిత్యజించిన వాడు, సహా అట్టి భక్తిమాన్ అట్టి భక్తుడు, మే నాకు ప్రియ ఇష్టుడు. ఈ విధంగా ఏంటంటే మీకు తెలుగులో ప్రతిపదార్థాలు రాసేవారా? అలా శ్లోకము దాని ప్రతిపదార్థము రాసుకుని చదివితే అప్పుడు ఏ దోషాలు రావు.
భావం భావం మనకి భావం
అప్పుడు ఇంకోళ్ళకి చెప్పడానికి మీరు అర్హులు అవుతారు. అది అసలు టీకా తాత్పర్యం రెండు రావాలి.
భావం మనకి మొదట భావం మనకి
చూడండి తర్వాత
ఇందులో ఎస్ అంటే ఏంటి?
ఏమండి, యహ అక్కడ తీసుకోవాలి.
ఎస్ మే ప్రియ అనాలి కదా.
యహ సమే ప్రియ అట్టి నా భక్తుడు ఎవడైతే అటువంటి భక్తుడు మే నాకు ప్రియ ఇష్టడు.
యహ యహ ఎస్ అంటే వాళ్ళు, వారు.
అది అన్నమాట.
ప్రియః.
మే ప్రియ, మే అంటే నాకు ప్రియ ఇష్టడు, సహ అట్టి. అది అసలు
సహ అతడు సహ కహ అంటే
మీరు ఏంటంటే ఒక రెండు మూడు అధ్యాయాలు టీకా తాత్పర్యంతో చేస్తే ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ మీకు సంస్కృతి అర్థమైపోతుంది.
నేను శ్లోకం చదువుతా, తప్పులుంటే మీరు చెప్పండి. తర్వాత నెక్స్ట్ శ్లోకం అండి.
నెక్స్ట్ పద్దెనిమిది.
పద్దెనిమిది.
పద్దెనిమిది. సమశత్రౌ చ మిత్రే చ
సమశత్రౌ చ మిత్రే చ
తథా మానావమానయోః.
తథా మానావమానయోః.
సమశత్రౌ చ మిత్రే చ
సమశత్రౌ చ మిత్రే చ
సమశత్రౌ చ మిత్రే చ
సమశత్రౌ చ మిత్రే చ
తథా మానావమానయోః.
తథా మానావమానయోః.
తథా మానావమానయోః.
తథా మానావమానయోః.
శీతోష్ణ సుఖ దుఃఖేషు
శీతోష్ణ సుఖ దుఃఖేషు
శీతోష్ణ సుఖ దుఃఖేషు
శీతోష్ణ సుఖ దుఃఖేషు
సమస్సంగ వివర్జితః
సమసంగ వివర్జితః.
సమస్సంగ వివర్జితః.
సమసంగ వివర్జితః.
సమశత్రౌ చ మిత్రే చ
సమశత్రౌ చ మిత్రే చ
తథా మానావమానయోః.
తథా మానావమానయోః.
శీతోష్ణ సుఖ దుఃఖేషు
శీతోష్ణ సుఖ దుఃఖేషు
సమస్సంగ వివర్జితః.
సమసంగ వివర్జితః. చూడండి, శత్రౌ మిత్రేచ శత్రువుల యందును మిత్రుల యందును మాన అవమానయోహో మాన అవమానముల యందును సమహ సమభావము గలవాడును. తథ అట్లే శీతోష్ణ సుఖ దుఃఖేషు శీతోష్ణముల ఎందును సుఖ దుఃఖముల ఎందును అంటే ద్వంద్వాలను మొదలగు ద్వంద్వముల ఎందును సమహ సమభావం కలిగి ఉండేవాడును. మరియు సంఘ వివర్జిత సంఘాన్ని వదిలిపెట్ట ఆసక్తి అనే రహితుడును. అది శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావంతో నుండివాడును. మాన అవమానములు శీతోష్ణములు సుఖ దుఃఖములు మొదలగు ద్వంద్వములను సమానంగా స్వీకరించేవాడును. ఆసక్తి రహితుడును. దేని యందు ఆసక్తి ఇద్దరు చాలా సంతుష్టం అంటాడు. మీ ఎదురుగా ఏ సమయానికి ఏదొస్తే దాన్నే స్వీకరించాలి. నాకు ఇది కావాలని కానీ ఇది నేను తీసుకోవాలని కానీ ఇటువంటిది ఏమి ఉండకూడదు. మీకు ఏంటంటే మీ ఇష్టం లేనిదైనా సరే మీ దగ్గరికి వచ్చిన దాన్ని మీకు ఏంటంటే మీ నియమం వేరు, బయటకు వచ్చినప్పుడు ఈ నియమాన్ని పక్కకు పెట్టాలి. మన మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మన నియమాన్ని పాటించాలి. కానీ బయటకు వచ్చినప్పుడు ఏంటంటే ఎదటి వాళ్ళ దగ్గర ఏది ఉంటే దాన్ని ఒక ప్రసాదంగా స్వీకరించాలి. ముందు అది రావాలి మనకు అసలు. లేకపోతే నేను ఇదే తింటాను, నాకు ఇదే కావాలంటే మన ఇంట్లో బయటికి వెళ్ళిన తర్వాత చాలా అసలు అదనమాట. అసలు ఇది ముందు మనం నేర్చుకోవాల్సింది ప్రతి చోట కూడా. అది
తుల్య నిందాస్తు
శత్రువులు ఎన్నో మిత్రులు ఎన్నో సంభావంతో మెలుగువాడను, మాన అవమానములు శీతోష్ణములు సుఖ దుఃఖములేందు సమదృష్టి గలవాడును, ద్వంద్వములను సమానంగా స్వీకరించేవాడును, ఆసక్త రహితుడును. తుల్య నిందాస్తుతిర్మౌనే
మౌని
సంతుష్టో ఏన కేనచిత్
సంతుష్టో येन కేనచిత్
అనికేత స్థిరమతిః
అనికేతః స్థిరమతిః
భక్తిమాన్ మే ప్రియో నరః.
భక్తిమాన్ మే ప్రియో నరః.
తుల్య నిందాస్తుతిర్మౌనే
తుల్యనిందాస్తుతిర్మౌని
సంతుష్టో ఏన కేనచిత్
సంతుష్టో येन కేనచిత్
అనికేత స్థిరమతిః
అనికేతః స్థిరమతిః
భక్తిమాన్ మే ప్రియో నరః.
భక్తిమాన్ మే ప్రియో నరః.
తుల్య నిందాస్తుతిర్మౌనే
తుల్యనిందాస్తు నిర్మౌని
సంతుష్టో ఏన కేనచిత్
సంతుష్టో येन కేనచిత్
అనికేత స్థిరమతిః
అనికేతః స్థిరమతిః
భక్తిమాన్ మే ప్రియో నరః.
భక్తిమాన్ మే ప్రియో నరః.
అది తుల్య నిందాస్తుతి, నిందాస్తుతులను అంటే రెండింటినీ సమభావంతో స్వీకరించగలిగిన వాడు అదనమాట.
సమానంగా
మౌని మననశీలుడు, ఆ భగవతత్వాన్ని నిరంతరము మననం చేయగలిగిన వాడు. ప్రాపంచికంలో ఉండొచ్చు, ఇక్కడ ధ్యానంలో ఉండొచ్చు, ఎక్కడున్నప్పటికీ నిరంతరం వాడు ఎక్కడున్నప్పటికీ ఆ తత్వం అనేది లోపల మననం జరుగుతూ ఉండాలి. వాడు మౌని అని. ఏనకేనచే శరీర నిర్వహణకై ప్రాప్తించిన దానితోడనే సంతుష్ట తృప్తి పడివాడను. అనికేత అంటే శాశ్వతమైన నిర్మాణాలు కూడా చేయకూడదు ఉండడానికి. అది అసలు అనికేత స్థిరమతి గృహాదులేందు ఎట్టి ఆసక్తియు లేనివాడును. స్థిరమతి స్థిరబుద్ధి గలవాడును. భక్తిమాన్మే ప్రియో నర, భక్తిమాన్ నరహ అంటే అటువంటి భక్తుడైనటువంటి వాడు మే నాకు ప్రియ ఇష్టుడు. నిందాస్తుతులకు చలింపనివాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దాంతోడనే తృప్తి పడివాడును, నివాస స్థానములయందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడును అయిన భక్తుడు నాకు ఇష్టుడు. అది ఇరవై. ఏతు ధన్యామృతమిదం
ఏతు ధర్మామృతమిదం
ఏతు ధన్యామృతమిదం
ఏతు ధర్మ్యామృతమిదం
యథోక్తం పర్యుపాసతే.
యథోక్తం పర్యుపాసతే.
ఏతు ధర్మ్యామృతమిదం
ధర్మ్యామృతమిదం
యథోక్తం పర్యుపాసతే
యథోక్తం పరిభాసతే
శ్రద్ధదానామత్పరమా
శ్రద్ధానామత్పరమా
భక్తాస్తేతీవ మే ప్రియాః.
భక్తాస్తే ఏవ మే ప్రియా.
ఏతు ధర్మ్యామృతమిదం
ఏతు ధర్మ్యామృతమిదం
యథోక్తం పర్యుపాసతే
యథోక్తం పరిభాసతే
శ్రద్ధదానామత్పరమా
శ్రద్ధానామత్పరమా
భక్తాస్. ఇక్కడ విడి చేస్తే భక్తాస్తే అతీవ మే ప్రియాః అని చెప్పాలన్నమాట. భక్తాస్తే తీవ మే ప్రియాః, భక్తాస్తే అతీవ మే ప్రియాః అని అసలు అతీవ మే ప్రియాః, అతీవ
అతివే ప్రియః. అతివేమి అతివే అతీవ మే ప్రియః.
అదన ఇక్కడ ఆపితే కంటిన్యూషన్ చేస్తే పర్టికులర్గా విడదీయక్కర్లేదు, లేదా సందులో సమాసాల్లో కలిసిపోతుంది.
అతీవ మే
అదే అక్కడ మనం తెలుసుకోవాల్సింది. ఏతు ఎవరైతే శ్రద్ధదానాహ శ్రద్ధాయుక్తులై మత్పరమాహ మత్పరాయణులై యథాశక్తి యథావృత్తం పైన తెలుపబడినట్టే ఇదం ఈ ధర్మ్యామృతం ధర్మామృతమును పర్యుపాసతే నిష్కామ భక్తిభావముతో సేవింతురో తే భక్తాః ఆ భక్తులు మే నాకు అతీవ మే ప్రియ మిక్కిలి ప్రియులు ఇష్టులు. ఉపయుక్త ధర్మామృతం సేవించుచు పైన పేర్కొనబడిన ఉత్తమ గుణములను కలిగి ఉండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకు అత్యంత ప్రియులు. అది ఓం తత్సదితి
ఓం తత్సదితి
శ్రీమద్భగవద్గీతాసు
శ్రీమద్భగవద్గీతాసు
ఉపనిషత్సు
ఉపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం
బ్రహ్మ విద్యాయాం
యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే
యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే
భక్తి యోగో నామ
భక్తి యోగో నామ
ద్వాదశోధ్యాయః.
ద్వాదశోధ్యాయః.
ఈ ఐదు ఒకళ్ళు రిపీట్ చేస్తారా ఫాస్ట్గా? నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కొంచెం చెప్పుకోవాల్సింది. మీరు చెప్పాను, మీ ఒకరికే ఛాన్స్.
అనపే అనపేక్ష శుచిర్దక్షః
అనపేక్ష శుచిర్దక్ష
అనపేక్షః శుచిదక్షః.
ఉదాసీనో గతవ్యతః.
ఉదాసీన.